హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా రోజులాగే ఈరోజు ఫ్లవర్స్ కోసుకుంటున్నానండి దేవుని పూజ కోసము. ఎండలు బాగా మండుతున్నాయి, అయినా కూడా ఈ మందారాలు అయితే నాకు కావాల్సిన ఇస్తున్నాయండి. నాకు అవే సంతోషం అనమాట. ఇది ఒక మీకు చూపించాను కదా, అది ఒక కొత్త మందారం అండి. చిన్న మొక్క తెచ్చినాం ఈ మధ్య నర్సరీలో. అది కూడా అప్పుడప్పుడు ఒక్కొక్క ఫ్లవర్ పూస్తుందనమాట. నాకు మధ్యలో కొంచెం మెరూన్ కలర్ వస్తుందన్నమాట. ఇవన్నీ రెక్క మందారం, అది కూడా రెక్క మందారమే, కాకపోతే అది కొంచెం థిక్గా ఉంటాయి అన్నమాట పెటల్స్. ఇంకా ఈ స్టిక్ తీసుకొని నాకు అందనటువన్నీ కోసాను. ఆ కోసేది మీకు వీడియో స్కిప్ చేశానులేండి, ఎందుకంటే పాపం నా కష్టాలు మీరు ఎందుకు చూడాలనేసి. ఇంకా ఇక్కడ మనీ ప్లాంట్ని మీకు చెప్పాను కదండి, ఇలా గోడకు బాగా క్రీపర్ లాగా తగులుకొని అల్లుకునింది పెద్ద పెద్ద లీవ్స్ తోటని ఇంతకుముందు ఒక వీడియో పెట్టినాను కదా. ఇప్పుడు చూడండి, ఎండలకి ఇంకా చాలా బ్యూటిఫుల్గా పెరుగుతాయండి మనీ ప్లాంట్. మామూలుగా మనం వింటర్ అనుకుంటాం, కానీ మనీ ప్లాంట్ మాత్రము సమ్మర్లోనే బాగా వస్తుందన్నమాట. ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్గా, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. నాకైతే ప్రతిరోజు నిద్ర లేస్తూనే దాన్ని చూస్తాను అనమాట. ఎంత అందంగా ఉంది, ఎంత బాగుంది ఇది. ఈ ఎండల్లో కూడా ఇవి ఫ్రెష్గా ఎంత చూడండి బ్యూటిఫుల్గా లీవ్స్ పైకి వచ్చాక ఒక బొకేలాగా ఇలా విచ్చుకునిందండి అన్నీ ఆకులన్నీ కూడా. నేను తర్వాత మళ్ళీ దగ్గర నుంచి వీడియో తీసి మీకు చూపిస్తాను. ఇక్కడ ఉండేది కూడా అనమాట. పక్కన కూడా మేము ఇలా టర్న్ చేయాలి సైడ్కి కూడా కనుక్కున్నా, అది వీలు కాలేదండి, చాలా కష్టం అనమాట. అది స్ట్రైట్గానే వెళ్తుంది కానీ సైడ్కి వెళ్ళట్లేదు అనమాట. ఇంకా బయట కూడా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, అవి కూడా కొయ్యాలి. మాకు ఒక 2 డేస్ నుండి కొంచెం వెదర్ బాగుందండి, కూల్ అయింది, కొంచెం వర్షం పడింది. అంటే నేను సాటర్డే ఈవినింగ్ కూడా కొంచెం గాలులు వానలు లైట్గా అనమాట, వర్షం కూడా లైట్గా పడింది. సో కొంచెం ప్లెజెంట్గానే ఉందన్నమాట. లేకపోతే ఆ ఫ్లవర్స్ కోసేపటికి కూడా చెమటలు కారిపోయేటాయి అనమాట. ఇంకా ఈ కృష్ణయ్య దగ్గర ఇంకా కొంచెం పెండింగ్ ఉందండి పెయింట్ వర్క్. అది చేద్దామంటే ఎండకు నా వల్ల కావట్లేదు అనమాట. మార్నింగ్ మాది ఈస్ట్ ఫేస్ అని చెప్పాను కదా, ఎండ ఎక్కువ ఉంటుందన్నమాట. ఈవినింగ్ కూడా సెగ్గానే ఉంటుందన్నమాట. ఆ గోదాదేవి చుట్టూ కూడా ఒక గార్లాండ్ అనమాట, పూలమాలలాగా కిందికి ఉంటుంది. అది చూసుకొని కొంచెము ఇంకా కొంచెం వాతావరణం చల్లబడినాక, ఇప్పుడు అది కాక పెళ్ళిళ్ళు అవి ఇవి అన్నీ తిరిగే పనులు ఎక్కువ వస్తున్నాయన్నమాట. మేము కూడా తిరుగుతూనే ఉన్నాం మధ్య మధ్యలో. సో ఈ పని కూడా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను తులసమ్మ వారికి, కృష్ణయ్యకి. అలాగే ఆ సూర్యభగవానుడు కోపంతో మనం చూడకుండా కొంచెం శాంతింపజేయ్యా, మాకు కొంచెము మరి అంత ఎండ తీవ్రత మాకొద్దు అని సమస్త ప్రాణికోటికి సంరక్షకుడు, జీవాధారుడు ఆ సూర్యభగవాను కూడా ప్రతిరోజు ఇక్కడ నేను నమస్కరించుకుంటాను అనమాట ఇక్కడ నుంచే. ఎందుకంటే డైరెక్ట్గా మాకు సూర్యదేవుడు కనిపిస్తుంటాడు అనమాట, సూర్యనారాయణుడు. నాకు ఇవంతా చేస్తుంటే అనిపిస్తుంటుందండి, ఇవంతా ఇచ్చింది ఆ భగవంతుడే కదా మనకు. ఈ చెట్లు ఇవంతా కూడా మళ్ళీ ఆ భగవంతుడు ఇచ్చిందే మళ్ళీ మనం ఆ భగవంతుడికి సమర్పిస్తూ ఉంటాం అనమాట. ఏమంటే అదొక తృప్తి. కాకపోతే అక్కడే ఆ ప్రకృతిలోనే ప్రతి ఒక్క చెట్టులో పుట్టలో అన్నిట్లో కూడా అది ఎందుగలడు అందులోడని ఎందెందు వెతికిన అందందే కలడు అంటారు కదా, అలా ప్రతి ఒక్క చోట ఆ భగవంతుడు ఉంటాడనమాట. కాకపోతే మనకి ఇది ఒక ఆనందం అనమాట, మానసిక ఆనందము. ఆ దేవునికి ఏదో ఒకటి మన చేతులతో పూజ చేసుకుంటే సంతృప్తిగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉందన్నమాట. ఇది బయట వైపు అండి. బయట వైపు అయితే మొక్కల పని చాలా ఉందండి మాకు. వర్కర్స్ని పిలిపించి చేయించాలా మొక్కలన్నీ ప్రూమింగ్ చేసే పని. ఇది చూడండి, మెరూన్ రెడ్ మందారాలు ఎంత బాగున్నాయి చూసారా. ఇది ఒక పెద్ద చెట్టు ఉందండి, ఇది కూడా ఇప్పుడు పూసింది. ఇది పింక్ అనమాట, పింక్ ముద్దది, మెరూన్ రెడ్ ముద్దది. ఇంకా రెక్క మందారం ఎర్ర మీరు రోజు చూస్తూనే ఉంటారు కదా. కొంచెం కరివేపాకు కూడా కోసుకున్నాను అనమాట అక్కడే, అది కూడా ఉంది, ఆ మొక్క కూడా ఉంది కరివేపాకు. 3 డేస్కు 2 డేస్కు ఎప్పుడు అవసరమైతే అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాను అనమాట ఫ్రెష్గా. ఇంకా లోపల పూజ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ వాడిపోయిన పూలని ముందు రోజు అన్నీ తీసేసి దీపం చేసి నైవేద్యాలు అంటే ఎండు ద్రాక్ష అలాగే వాటర్ అవన్నీ పెట్టేసి ఇంకా బయటకు వెళ్ళాను అనమాట. బయట పూజ చేసుకున్న తర్వాత లోపలికి వచ్చి ఈ ఫ్లవర్స్ అన్నీ ఇవన్నీ సేవలు అనమాట. దేవునికి మనము ఉపచారాలు అంటాం కదా, ఉపచారాలు అనమాట చేసుకొని ఏదో మన శక్తి వరకు ఈ రోజుకు ఆ భగవంతుడు మనకు ఏం ప్రసాదిస్తే మన శక్తి మేరకు మనము పూజించుకోవడం అనేది మన హిందూ సాంప్రదాయంలో ఒక భాగము. అలాగే మనశ్శాంతి కూడా ఉంటుందన్నమాట. అందరి దేవుళ్ళకు ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క ఫ్లవర్ అనమాట. తక్కువ వచ్చాయనుకోండి మళ్ళీ వెళ్తా బయటికి, మళ్ళీ వెళ్ళి ఏ స్వామికి ఏం తక్కువ వచ్చినాయి మనం చూసుకొని మస్తున్నాయి కదా, ఏదో కష్టాలు పడి ఏదో ఒక కర్ర సాయంతో మళ్ళీ కొన్ని పూలు కోసుకొని, ఓహో ఈ స్వామికి లేవు కదా, అయ్యో మీకు పెట్టలేదా తండ్రి తండ్రి అనేసి మళ్ళీ వెళ్తాను అనమాట. ఈ విగ్రహాలు తెచ్చుకున్నాక ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఎక్కువే అవసరం అవుతున్నాయండి, పెట్టకపోతే అదొక బాధ అనమాట, పెట్టలేదే అని. ఇలా జరుగుతుందనమాట. నేనైతే అలా ఆలోచిస్తాను. ఇంకా కొన్ని మల్లె మొగ్గలు అవి కూడా ఉంటాయి కదండి, అవి కూడా చిన్న చిన్న విగ్రహాలకు అవి కూడా సర్దుకుంటాను అనమాట. ఇదిగోండి మా శివయ్య కూడా పెట్టేశాను అనమాట పైన. ఈ విఘ్నేశ్వర స్వామి పెట్టి మందారం కింద పడిపోతుందండి, ఇప్పటికి 2 సార్లు పడింది, మళ్ళీ సరి చేశాను. ముద్ద మందారం కదా, కాడ కొంచెం లావు ఉంటుంది కాబట్టి అది నిలబడదు అనమాట ఈ పటాల దగ్గర. ఇంకోండి ఇదిగోండి మల్లెపూలు కూడా కోసాను అనమాట నిన్న మా చెట్టువి. ఇలా ఉండేటి మా చెట్టువి అండి, పెద్ద పెద్దగా ఉంటాయి అవన్నీ కూడా మా చెట్టువి అనమాట, మా మల్లె చెట్టువి. ఇవి చిన్న చిన్న విగ్రహాలకి అలా పెడతానమాట.
ఇదేనండి నా పూజ. అలా చేస్తేనే నాకు మనశ్శాంతి అనమాట. బాగుంది కదా, మంచిగా ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఆ పూలను మళ్ళీ ఆ భగవంతునికి మనము ఎంతో భక్తితో శ్రద్ధతో సమర్పించాలన్నమాట. ఎందుకంటే వాటి జన్మ పూల జన్మ కూడా సార్థకం అవుతుంది. ఇంకా పైన అండి, మిద్దె పైన ఇలా వచ్చేస్తుంది అనమాట ఆకుకూర. మా వారు చెప్పారు, నువ్వు పైకి వెళ్ళటం లేదు, ఒకసారి వెళ్ళి చూడు ఆకు అయితే ఎలా వచ్చిందో. ఏదో కొంచెం ఆకు కోసుకుంటాను, ఫాస్ట్గా వచ్చేస్తాను అనమాట అవసరమైనప్పుడు. ఈ డ్రాగన్ కింద ఉన్నాయని చెప్పాను కదండి, అవన్నీ తీసుకెళ్ళి వరుసగా ఇలా ఒక్కొక్క టబ్లో ఒక్కొక్కటి పెట్టి గోడవైపు మనం అల్లించడానికి వీలుగా పెట్టాను అనమాట. అది వీడియో తీయలేదండి, చెప్పాను కదా నేను అన్ని వీడియో తీయలేను, తీయను ఒక్కోసారి వీలు కాదనేసి. అయితే ఆ డ్రాగన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క టబ్లో తెల్లగలిజేరు ఇలా వచ్చిందండి. ఎంత వచ్చిందంటే అంత వచ్చిందనమాట. అంటే ఇవన్నీ మనం ఈ తెల్లగలిజేరు కానీ మనము అలాగే గోలి ఆకు, పాయలాకు అంటాం కదా, అలాంటి ఆకులు విత్తనాలు వేయాల్సిన అవసరం లేదనమాట. మనము ఇవి వేస్తాం కదా పశువుల ఎరువు అలాంటి వాటిల్లో వచ్చేస్తుంది అనమాట. ఆ సీడ్స్ అందులో మా సాయిల్లోనే వచ్చేస్తాయి. మేమేమైతే విత్తనాలు కొనలేదు, వేయలేదు. ఇలా వచ్చేస్తుంది చూడండి. ఈ ఆకు కూడా పప్పుకి, కూరకి, ముద్ద కూరలాగా మనం తాలింపులాగా చేస్తాం కదా, దానికి కూడా బాగుంటుందండి, మేము చేస్తూ ఉంటాము. ఇంక ఈ ఆకు అంతా ఎవరికైనా తలా కొంచెం ఇచ్చేయాలన్నమాట. ఈరోజు సండే ఎవరు తీసుకుంటారు ఆకు, మేమైతే తింటాము. ఇంక ఈరోజు సండే అందరూ స్పెషల్స్ తీసుకుంటారు కదా, ఏదో ఫ్రిడ్జ్లో పెట్టేసి కవర్లో నెక్స్ట్ మండేకి కానీ అలా ఎవరైనా అడిగి కావాలంటే ఇచ్చేస్తాను అనమాట. అదే సంగతి. ఇంక ఈ ఆకులన్నీ కోసేస్తున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో. అంటే ఇది మామూలుగా సమ్మర్లో దొరుకుతుంది, ఎందుకంటే ఇది కూడా ఒక సృష్టి రహస్యమే అంటారనమాట. ఏ సీజన్లో ఈ మట్టిలో ఆ విత్తనాలు అలాగే ఉంటాయన్నమాట, మనకు తెలీదు. సమ్మర్లో మాత్రమే అవి మళ్ళీ మొలకెత్తాయి. మీరు కావాలంటే చూడండి, నెక్స్ట్ ఈ సమ్మర్ అయిన తర్వాత ఒక్క టబ్లో కూడా ఈ తెల్లగలిజేరు కానీ ఎర్రగలిజేరు కానీ ఎక్కడ కనిపించదు. ఇప్పుడు మనం బయట బజార్లో వెళ్తే కూడా రోడ్ సైడ్ కూడా ఈ తెల్లగలిజేరు విపరీతంగా ఉంటుంది. అంటే ఆ సీజనల్లో ఈ ఆకు వస్తుందో ఆ ఆకు తినమని మనకి ఈ మట్టి ద్వారా ఒక మెసేజ్ అనమాట. ఈ ఆకులు తినండి, మీకు ఆరోగ్యానికి ఇది మంచిది. ఈ ఎండాకాలంలో వచ్చేటువంటి అదేంటి గోలి ఆకు అని చెప్పాను కదా, ఆ గోలి ఆకు ఈ తెల్లగలిజేరు ఎర్రగలిజేరులో పోషక విలువలు బాగుంటాయండి. విటమిన్స్, మినరల్స్, ఖనిజాలు అన్నీ ఉంటాయంట. గాంధీ మహాత్ముడు కూడా తన ఆత్మకథలో చెప్పాడనమాట, మన ఇండియన్ ఉమెన్కి రక్తహీనత ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రతిరోజు కూడా గోలి ఆకు అంటాం కదండి, ఆ గోలి ఆకులో పుష్కలంగా ఉంటుందంట ఐరన్ కంటెంట్. అది కూడా ప్రతిరోజు తినండి వీలైతేనే ఆయన ఆత్మకథలో కూడా రాశాడనమాట. ఆ గోలి ఆకు అంటే మేము పాయలాకు అని కూడా అంటాము. అది వేరే టబ్స్లో ఉంది, ఇంకో రోజు వీడియో తీస్తాను. ఇప్పటికీ చాలా టైం అయిపోయిందండి ఈ పైకి వచ్చి.
ఈ ఆకులన్నీ కోసుకొని కొన్ని మొక్కలు ప్రూవింగ్ చేసుకునే పని అవన్నీ ఉందన్నమాట. ఇంకా ఈ ఆకంతా మరి ఏం చేయాలో ఏమో నాకే అర్థం కావట్లే. చూసేది లేదంటే కనుక పడేసేది అనమాట. ఎవరికైనా అవసరమైతే ఇస్తాను. ఇక మేమైనా ఇద్దరం తినలేం కదండి ఇంత ఆకు. ఎంత ఆకు ఇష్టమైనా ఒక రోజు తింటారు మా వారు, 2 రోజులు తింటారు, ఇంకా మూడో రోజు నాకు వద్దంటారు. ఎవరైనా అంతే కదా, నేనైనా అంతే. అదనమాట సంగతి. ఇంకా ఇక్కడ కొన్ని వంకాయ చెట్లు, వంక చెట్లు ఉన్నాయి కదండి, వాటన్నిటిని ప్రూమింగ్ చేసి కొంచెము ఎరువులు అవి వేద్దాము. అప్పుడు మళ్ళీ చిగుర్లు వచ్చి ఏమైనా కాయలు కాస్తాయేమో చూద్దాం, లేదంటే కొత్త సీడ్స్ వేసుకోవాలన్నమాట. ఇంకా గార్డెనింగ్ పెట్టుకున్నాక మనం కొంచెం కష్టపడాలన్నమాట. కష్టపడితేనే దాంట్లో మనకి ఫలితం ఉంటుంది, ఆనందము ఉంటుంది. అలాగే మనకు కూడా ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ వంగ చెట్లన్నీ కూడా నేను ఇలా ప్రూవింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎండ ఇంకా కొంచెం స్టార్ట్ అయిందండి, అందుకోసమని ఫాస్ట్గా ఈ ప్రూమింగ్ అంతా చేసి, ఈ మధ్య ఒక 3 డేస్ బ్యాక్ వేప చెక్కను నానబెట్టాను కదండి మొక్కలకు అన్నిటికీ ఇవ్వాలనేసి. ఆ వేప చెక్క 3 డేస్ అయిపోయిందనమాట. బాగా అది దాన్ని ఏమంటారు, మురిగిపోయింది అనమాట. మురిగింది అంటారు, లేకపోతే ఫర్మెంటేషన్ బాగా జరిగింది అంటారు కదా. సో దాన్ని ఇంకా వాటర్ డైల్యూట్ చేసి, ఇంకా మా వారు నన్ను వీడియో తీస్తున్నారు, నన్ను ఎందుకు తీస్తావు ఆ కింద అది తీయండి అందరు చూస్తారు, మురిగిన తర్వాత అది ఫర్మెంటేషన్ అయినాక ఎలా అయింది అనేసి.
ఆన్ చేస్తాను.
అబ్బా ఎంత స్మెల్ అంటే అంత స్మెల్ అండి వేప చెక్క ముక్కులు చాలా ఘాటుకుందనమాట.
అడుగు ఉంటుంది.
ఇదిగోండి ఇలా కొంచెం వేసుకొని టబ్ నిండా వాటర్ పట్టుకొని పలచంగా చేసుకొని ఇంక ఇవంతా కూడా మొక్కలకి ఇస్తామన్నమాట. ఇప్పుడు అయితే అన్ని మొక్కలకు నేను ఇవ్వలేదులండి, మా వారు కూడా హెల్ప్ చేస్తారు. నేను కొన్ని మొక్కలకు ఇచ్చాను అనమాట. ఈ వేప కషాయం కానీ వేప పిండి కానీ దీంట్లో ఉండేటువంటి అద్భుతమైనటువంటి గుణాలు మొక్కలకి ఎంత ఇంత ఉపయోగం కాదండి. ప్రతి ఒక్క రైతులు మీరు చూస్తూ ఉంటారు యూట్యూబ్లో కానీ, పూర్వం నుంచి కూడా అనమాట. అమ్మ వాళ్ళకు కూడా వ్యవసాయం ఉండేది, మా మామయ్య వాళ్ళకు అంటే మా హస్బెండ్ వాళ్ళ నాన్నగారికి కూడా వ్యవసాయం అనమాట. వేప చెక్కను విరివిగా పంట పొలాలకి బాగా వాడతారనమాట. ఎందుకంటే రకరకాలు ఉండేటువంటి చీడపీడలకు ఈ వేప అనేది మనకి చాలా తక్కువ రేట్లో అందుబాటులో ఉంటుంది, బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనము మొక్కలను కాపాడుకోవాలంటే ఇలా కషాయాల రూపంలో కానీ, లేకపోతే కొత్త మొక్కలు నాటేటప్పుడు వేపపిండిని మట్టిలో కలిపి సాయిల్ మిక్సింగ్ అప్పు కానీ పెట్టుకోవాలన్నమాట. ఇలా నేను ఈరోజు ఈ 2 పనులు చేశానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Keep watching. Bye bye.